ఇటీవల నార్నూర్ మండలంలో ఐచర్ బోల్తా పడిన ఘటనలో గాయపడిన గుడిహత్నూర్ మండలం సూర్యగూడ వాసులను ఆదిలాబాద్ ఎంపీ నగేష్ పరామర్శించారు. శనివారం రిమ్స్ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించి వారి ఆరోగ్య పరిస్థితిని రిమ్స్ డైరెక్టర్ జైసింగ్ రాథోడ్ను అడిగి తెలుసుకున్నారు.
నార్నూరు మండల పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి దుర్ఘటనలో ఇంజూరీ అయినటువంటి వారందరినీ ఇప్పుడే పరామర్శించడం జరిగింది. గుడిహత్నూర్ మండలం సూర్యగూడకు చెందినటువంటి మా జంగుబాయి స్థానంలో పూజలకు వెళ్తున్న సందర్భంలో ఆ దుర్ఘటన జరగడం, దురదృష్టవశాత్తు ముగ్గురు చనిపోవడం జరిగింది. ఇప్పుడు రిమ్స్లో తర్వాత సిబ్బంది, రిమ్స్ సిబ్బంది, అదే మాదిరిగా ఉట్నూరు వాళ్ళు, నార్నూరు వాళ్ళ యొక్క సిబ్బంది అందరూ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు ఇది చేసుకొని అందరూ కూడా డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోవడం జరిగింది. నేను మా పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ అఫీషియల్ టూర్లో ఉండడం వల్ల దాదాపుగా 16 తారీఖు నుంచి 23 తారీఖు వరకు మాకు స్టాండింగ్ కమిటీ ఉండడం చేత అవైలబుల్గా లేకుంటుంది. నిన్న హైదరాబాద్ వచ్చి మన జిల్లాకు సంబంధించినటువంటి రైల్వే ప్రాజెక్టు విషయంలో జనరల్ మేనేజర్గా వాళ్ళని కలిసి ఈరోజు వచ్చి మరి ఇక్కడ సందర్శించడం జరిగింది. చాలా అవుట్ ఆఫ్ డేంజర్లో వాళ్ళందరూ కూడా ఉన్నారు. మంచి చికిత్స అందించడం జరిగింది. కొందరేమో దురదృష్టవశాత్తు వారు చనిపోయారు. ఒకటే ఈ సందర్భాన కూడా వాళ్ళందరూ కూడా చిన్న ఇంజురీస్ అయినా, ఇప్పుడు డ్యామేజ్ ఉన్నటువంటి ఎక్కువ ఇంజురీస్ ఉన్న వాళ్ళు కూడా త్వరలోనే వాళ్ళు కోలుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా నిన్న General Manager South Central Railway ఆర్యూబీలు, రోడ్డు ఓవర్ బ్రిడ్జ్లు, అదే మాదిరిగా road under bridges, RUB, ROB వాటిపైన చర్చించడమే కాకుండా ముఖ్యంగా ఆర్మూర్ టు ఆదిలాబాద్ వాయా నిర్మల్కి సంబంధించినటువంటి రైల్వే లైన్కి సంబంధించినటువంటి విషయంలో పూర్తిగా నిన్న వారితో జనరల్ మేనేజరు, వాళ్ళ డిప్యూటీ జనరల్ మేనేజర్ ఇద్దరు, చీఫ్ ఇంజనీర్ వాళ్ళతో పూర్తిగా మ్యాపింగ్ అంతా చూసుకొని, లైన్ అంతా కూడా చూసుకొని, ఇప్పటికే సర్వేలన్నీ కూడా పూర్తి అయిపోయినాయి. మొన్న జరిగినటువంటి, అంటే సెప్టెంబర్ మాసంలో జరిగినటువంటి మా సమావేశంలో జనవరి వరకు డిపిఆర్, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు, దాంతో పాటుగా ఎస్టిమేషన్స్ జనవరిలోగా రైల్వే బోర్డుకు సమర్పిస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం చేత నేను నిన్న వెళ్ళి వాళ్ళతో డిస్కస్ చేస్తే కొంత హర్డిల్స్ వచ్చినాయి మధ్యలో, దానికి కొంత డిలే అయిపోయింది. ఇప్పుడు సర్వే మొత్తం పూర్తిగా అయిపోయింది. ఇంకా 2 మంత్స్ లోపల డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు, అదే మాదిరిగా పూర్తిగా అంచనాలన్నిటి కూడా రైల్వే బోర్డుకి పంపిస్తామని చెప్పేసి నిన్న చెప్పడం జరిగింది. ఒకవేళ తొందర అయిపోతే ఈ బడ్జెట్లోగా అది వచ్చే ఆస్కారం ఉండేది. కానీ ఎందుకంటే మార్చ్ వరకు అంటే ఈ ఫిబ్రవరి 1 నుంచే బడ్జెట్ ఉంది. కానీ పూర్తిగా డీటెయిల్స్, ఎందుకంటే ఇప్పటికే సాయిల్ టెస్టింగ్ అయిపోయింది, స్టోన్ టెస్టింగ్ అయిపోయింది, అలైన్మెంట్ ఫైనల్ అయిపోయింది. అక్కడక్కడ కొన్ని టనెల్స్ రావడం వల్ల, ఫారెస్ట్ ఏరియా ఉండడం వల్ల తక్కువ ఫారెస్ట్ వచ్చేటట్టుగా, తక్కువ టనెల్స్ ఉండేటట్టుగా చేయడం చేతనే కొంత డిలే అయిపోయింది. ఏది ఏమైనా ఈ మార్చ్లోగా రైల్వే బోర్డుకి డిపిఆర్, అదే మాదిరిగా అంచనాలన్నీ కూడా పంపిస్తామని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. డిప్యూటీ అంటే జనరల్ మేనేజర్, అదే మాదిరిగా సంబంధిత ఇంజనీర్ కూడా చెప్పడం జరిగింది. అది తొందరలోనే వాళ్ళు వెళ్తే మళ్ళా బోర్డులో అది ఫైనల్ అయిన తర్వాత మళ్ళీ ఫర్దర్ చేయడం జరుగుతుంది.